ఇట్లా అంటారు. లోపల ఉండదు కొంచెం ఇట్లా.
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజు అయితే ఏమేం హార్వెస్టింగ్ అనేది అయితే చూపిస్తాను. ముందుగా అయితే చూడండి, నాటిన తర్వాత వాటికి ఇష్టం వచ్చిన విధంగా తీగలంతా కూడా మంచిగా పాక్కుంటూ వెళ్ళి గాలిగడ్డలైతే పైన అలా గాలిలో కాసాయి. కొన్ని మంచిగా పెద్ద సైజ్ అయిన తర్వాత ఇలా వాటికవే రాలి ఇలా పాట్స్లో కింద పడిపోతూ ఉన్నాయన్నమాట. సో ఇలా పడినది అప్పుడప్పుడు కలెక్ట్ చేస్తూ ఉన్నాను. మనం ఒక్కసారికి అన్నీ తెంపాలంటే మంచిగా సైజు ఉండి సో అలా ముట్టుకోగానే చేతికి వచ్చేస్తాయి, లేదంటే తీగని పట్టుకుని అలాగే ఉంటాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవి అలాగే ఉన్నాయి. సో నెక్స్ట్ హార్వెస్టింగ్లో రెండు రకాలు ఏ విధంగా ఉన్నాయనేది చూపిస్తాను. ఇది మచ్చలు లేకుండా పైన అంతా కూడా క్లియర్గా ఉంటుంది. ఇంకా ఎల్లో కలర్ డ్రాగన్ కొమ్ము కూడా మంచిగా సెట్ అయ్యి ఇలా గ్రోతింగ్లో ఉందన్నమాట. సో ఇప్పుడు దుంపల హార్వెస్టింగ్ ఈ Januaryలో మంచిగా జూన్లో నాటిన దుంపలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీరు హార్వెస్టింగ్ స్టార్టింగ్ వీక్లోనే చేయొచ్చు. సో మాకైతే కొంచెం కొంచెంగా బాగా ఆ టబ్ మొత్తం ఏవైతే మొక్కలు ఉంటాయో అవన్నీ కూడా ఎండిపోయి పడిపోయిన తర్వాత హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. కొన్ని అయితే మనకు పసుపు దుంపలు కానీ అవన్నీ కూడా ఎల్లోగా అయిపోతాయి అన్నమాట. పసుపు రంగులో ఆకులన్నీ వేలాడి పడిపోతాయి కిందకి. సో అలా ఉన్నప్పుడు మనకి ఇంకా వదిలినా కూడా అవేమి పెరగవన్నమాట, దుంపలేమి ఊరవు. సో అలాంటప్పుడు మనము తీసేసి వేరే మొక్కల్ని నాటుకోవచ్చు. నేనైతే చూద్దాము కంప్లీట్గా అవి ఎండిపోయిన తర్వాత హార్వెస్ట్ చేద్దాము. సో మీరు నీళ్లు వేయొచ్చు, లేదన్నా అలాగే వదిలేసినా కూడా మంచిగా అలాగే ఎండిపోయి మట్టి ఇలా డ్రై అయిపోతుంది పొడి పొడిగా, అప్పుడు మీరు హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే అన్ని దుంపలు రెడీ అయితే ఉన్నాయి హార్వెస్ట్కి. సో ఫస్ట్ ఇక్కడ నేను మంచిగా మట్టినంతా కూడా నీళ్లు వేయకుండా డ్రైగా ఉందన్నమాట. ఇందులో ఏం మొక్క పెరిగింది, ఆ దుంప ఏంటనేది చెప్తాను. సో ఆల్రెడీ మొక్క మీకు నాటి ఉంటే తెలిసే ఉంటుంది. కందిగడ్డ అంటే కంది దుంప ఉంటుంది కదా, ఆ దుంప ఎలా ఉంది, ఎంత సైజ్ వచ్చింది అనేది అయితే చూపిస్తాను. అది కూడా మంచిగా తెలియకుండానే చిన్న దుంపని మీరు కట్ చేసి పెట్టినా కూడా మొలకు వచ్చిన చోటు మంచిగా వచ్చేస్తుంది. మీకు మార్కెట్లో కూడా ఈ కంది దుంప అనేది సూపర్ మార్కెట్స్లో కాయగూరల మార్కెట్లో దొరుకుతుంది. ఇప్పుడు మీరు కావాలంటే ఎక్కడైనా కానీ ఈ దుంపల సీజన్ కాబట్టి మీకు దుంపలన్నీ కూడా మంచిగా మార్కెట్లో దొరుకుతాయి. పసుపు దుంపలు ఇలాంటివి, అల్లం, కందిగడ్డ, ఇంకా స్వీట్ పొటాటో ఇలాంటివన్నీ, చిలకడ దుంప అంటారు కదా, సో ఇలాంటివన్నీ మీరు తెచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. జూన్లో నాటొచ్చు అనమాట. ఫైనల్గా ఇక్కడైతే కంది దుంప మొక్క బాగా ఎండిపోయి ఇలా మట్టిలో అయితే పెరిగింది చూడండి. నీట్గా ఎక్కడ డ్యామేజ్ కాకుండా సైడ్లో అంతా కూడా మట్టిని జాగ్రత్తగా తీస్తూ ఉన్నాను. సో ఈ విధంగా చిన్న క్యూబ్ లాగా, అంటే చిన్నగా పీస్ అనేది కట్ చేసి నాటామన్నమాట. అదే మొలకొచ్చి ఇంత రౌండ్ షేప్లో అయితే పెరిగింది. ఈ దుంపని మీరు కట్ చేసి అయినా పెట్టొచ్చు, లేదంటే వండుకొని తినేయండి. చిన్న పీస్ని పెట్టినా చాలు, బాగా పెరుగుతుంది. ఎంత పెద్ద దుంప ఉంటే అంత పెట్టాలనేం లేదు కంద దుంప, ఎందుకంటే కొన్నిసార్లు మరీ కొత్తగా వచ్చి ఆ దుంప మొత్తం చనిపోతుంది కాబట్టి చిన్న చిన్న దుంపల్ని కట్ చేసి ఇలా పెద్ద దుంపల్లో కట్ చేసి పెట్టండి. సో ఇది ఫోర్త్ టైం అనమాట ఈ కంద దుంపని నాటడం. చాలా మంచిగా పెరుగుతుందనమాట. ఇయర్ బై ఇయర్ మీరు ఎంత పెద్ద పీస్ కట్ చేసి పెడుతూ ఉంటే వాటికంటే కూడా ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే పెరుగుతుంది. ఫైనల్గా ఈ విధంగా దుంప అయితే వచ్చింది చూసారా, ఎంత పెద్దగా వచ్చిందో. సో ఈ విధంగా కంద దుంపను కూడా ఈజీగా మీరు మీ టెర్రస్ గార్డెన్లో స్మాల్ పాట్లో కూడా పెంచుకోవచ్చు. సో మట్టి చూస్తున్నారు కదా ఎంత పోరస్గా అంటే ఎంత లూజ్గా ఉందో. ఈ విధంగా దుంప జాతి మొక్కలకి లూజ్గా ఉంటే ఈజీగా ఊరుతాయి. ఇక్కడ కూడా కొన్ని దుంపలు అయితే పసుపు దుంపల్ని నాటాను. సో వాటిల్ని కూడా తీసి చూస్తూ ఉన్నాను. ఒక ఎయిర్ పొటాటో అంటే ఒకటి గాలిగడ్డలు కూడా నాటాం కదా ఇందులో, సో అది కూడా అయిపోయిందనమాట. సో అది అయిన తర్వాత ఈ విధంగా దుంపలు అనేవి లోపల ఉంటాయి. లేదు మనం సపరేట్గానే నెక్స్ట్ ఇయర్కి కూడా మనం తీయకుండా వదిలేస్తే అలాగే మొలకలు వచ్చేస్తాయి. బట్ నీళ్లు వేయకుండా సపరేట్గా పాట్ అనేది వేరే చోట పెట్టేయాలి, అక్కడ నీళ్లు వేయకుండా. అప్పుడైతే అవి దుంపలు ఎలా ఉన్నవి అలాగే మట్టిలో ఉంటాయి. లేదు మనకు పాట్లన్నీ కూడా తక్కువగా ఉన్నాయి, వేరే పంటలు వేసుకోవాలనుకున్నట్లయితే సో దుంపల్ని ప్రతిసారి కూడా మనం ఇలా నాటిన తర్వాత హార్వెస్టింగ్ చేసేసినట్లయితే సో కొన్ని వాడుకోవచ్చు, అంటే వండుకోవచ్చు, కొన్నిటిని మరీ జూన్లో నాటవచ్చు అనమాట. సో ఇక్కడ కూడా నేను కొన్ని పసుపు దుంపలు ఇంకా ఏమేమి దుంపలు ఉన్నాయో వాటిని అంతా ఇప్పుడు హార్వెస్టింగ్ చేసి చూపిస్తాను. సో అన్ని చోట్ల ఏమేమి నాటానో అన్నిటిలో కూడా అన్ని మొక్కలు ఇప్పుడు ఇలా డ్రై అయ్యి పడిపోయాయి. సో ఎన్ని పసుపు దుంపలు ఏమేమి వస్తాయో అనేది చూడాలి. సో చూడండి ఏ విధంగా అన్ని దుంపలు ఉన్నాయో అనేది. ఇందులో ఒక నాలుగైదు రకాలైతే ఉన్నాయి. సో పసుపు దుంపలు అయితే ఎల్లో కలర్ నార్మల్గా మనం వంటకు వాడే పసుపు దుంపలు ఈసారి అయితే కొన్నే వచ్చాయన్నమాట. ఇంకా వేరేవి లంకడం పసుపు, ఇంకా కస్తూరి పసుపు అంటారు కదా, సో అలాంటివి ఈసారి వేరేగా వచ్చాయి. సో నార్మల్ పసుపే తక్కువగా వచ్చిందనమాట. ఇలా ఉంటుంది చూడండి, నార్మల్ పసుపు అయితే ఇలా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇంకా పసుపు దుంప అయితే ఇక్కడ కొంచెమే వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ ఎయిర్ పొటాటో దుంపనైతే తీస్తూ ఉన్నాను. ఫస్ట్లో ఇలా తీసిన వెంటనే వచ్చింది చూడండి, అది పెద్ద దుంపే కుళ్ళిపోయి నల్లగా అయిపోయిందనమాట. సో ఇలా చాలా పెద్ద దుంపలు నాటినా కూడా మనకు మంచిగా ఫాస్ట్గా హార్వెస్టింగ్ ఎక్కువగా వస్తుంది. అలాగే కొత్తగా మొలకెత్తాలి కాబట్టి సో పక్కల పెద్ద దుంప అలా ఉన్నట్టయితే కొంచెం కుళ్ళిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది మరీ కొత్తగా దుంప అయితే పెద్ద దుంప పెట్టాను కదా, వాటిలో హెవీ హార్వెస్టింగ్ వచ్చి మరి కొత్తగా దుంప అయితే ఇలా తయారవుతుందనమాట. సో ఈ విధంగా ఎయిర్ పొటాటో దుంప అనేది వచ్చింది. ఇంకా సైడ్లో ఇంకొక పసుపు దుంప కూడా ఉంది. సో ఇక్కడ నేను రెండు మూడు దుంపలు అలాగే turmeric అంటే పసుపు దుంపలు రెండు నాటాను అనమాట. సో మీరు మీరు కూడా ఒకటి తీగలాగా వెళ్ళేది నాటొచ్చు, ఇంకొకటి పసుపు దుంపలు సైడ్లో వేసుకోవచ్చు. కొన్ని అన్నీ కూడా నేను అలాగే చేశాను. సో మీరు సపరేట్గా హార్వెస్టింగ్ చేయాలంటే సపరేట్గా నాటుకోవచ్చు. సో ఈ విధంగా అన్ని చోట్ల కూడా చూస్తూ ఉన్నాను అనమాట. ఎక్కడైనా ఉన్నట్టయితే మీరు వదిలేసినా కూడా నెక్స్ట్ ఇయర్కి పెరుగుతాయి. మేము కూడా కొన్ని హార్వెస్ట్ చేసేటప్పుడు చిన్న చిన్న దుంపలు అలాగే మట్టిలో ఉండిపోతాయి కదా, సో వాటిల్ని అలాగే ఉంచేయండి. మరి మొలకలు వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది ఇది పసుపు దుంపల మొక్క అని. సో అలాగే ఎన్నో కొన్ని ఎయిర్ పొటాటోస్ కూడా కొన్ని అలాగే మట్టిలో ఉండిపోయినవి మరీ కొత్తగా తెలియకుండా మీకు గార్డెన్లో సర్ప్రైజ్ ఇస్తాయి. అదే విధంగానే విత్తనాలు అవన్నీ కూడా కొత్తగా అలా ప్రకృతిలో మట్టిలో మిక్స్ అయి ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు తెలియకుండానే కొత్త కొత్త మొక్కలు మన గార్డెన్లో కనిపిస్తూ ఉంటాయి. ఇంకొకటి ఇక్కడ నల్ల పసుపు దుంపల్ని ఇప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఈ సైడ్లో కూడా మంచిగా ఎండ ఉండే ప్లేస్లోనే మీరు దుంప జాతి మొక్కలను అంతా కూడా పెంచండి. సో ఇక్కడ బ్లాక్ కలర్ అంటే బ్లాక్ turmeric ఇందు లోపల కట్ చేసినట్లయితే బ్లూ కలర్గా అయితే దుంప లోపల కనిపిస్తుంది అనమాట. పైన ఆకులకి బ్లాక్ కలర్గా లైన్ అనేది కూడా వచ్చింటుంది.
ఇవైతే చాలా కిందనే ఎక్కువగా పెరిగిపోయాయి కాబట్టి మట్టినంతా పట్టుకుని ఉంది కదా, సో అందుకనే డ్రైగా ఉన్నప్పుడు, పొడి పొడిగా ఉన్నప్పుడు రావట్లేదు. సో ఇలా ఏమైనా ఎక్కువగా తీయడానికి రాలేదంటే సో కొంచెం నీళ్లు వేసి వదిలేయండి. లూజ్గా ఉంటుంది కదా, వెంటనే మీరు ఉల్టా వేసేస్తారు కదా పాట్ని, అలా బోర్లా వేసినప్పుడు ఇమీడియట్గా మనకు దుంపలన్నీ కూడా అలా లూజ్గా మట్టి వదిలి పడిపోతుంది. సో అందుకనే ఇది కొంచెం టైట్గా మట్టిని పట్టుకుని ఉంది కాబట్టి నీళ్లు వేసి అలాగే సైడ్లో అంతా మట్టిని తవ్వాను. సో ఈ విధంగా నల్ల పసుపు దుంపలైతే వచ్చింది. సో ఈసారి మంచి హార్వెస్టింగ్ అని చెప్పొచ్చు. చిన్న చిన్నగా వేరే ఉన్నాయి చూడండి, అవి వాటర్ బల్బ్స్ అంటారు. పైన ఏవైతే పెరిగాయో అదంతా కూడా నల్ల పసుపు. సో అది నల్ల పసుపు అనమాట. సో ఆల్రెడీ మీకు ఎలా ఉంటుంది అవన్నీ కూడా చూపించాను కాబట్టి జస్ట్ ఇప్పుడు హార్వెస్టింగ్ మట్టిలో నుంచి ఎలా ఎలా ఉన్నాయి, ఎలా తీస్తూ ఉన్నాను అనేది చూపిస్తూ ఉన్నాను. సో ఇంకొక మొక్క ఇక్కడ. సో అన్నిటినీ కూడా అంతే, మరి పాట్స్లో వేరే పంటలు వేయడం కోసం ఆల్రెడీ పెంచిన దుంపలు ఈసారి ఎలా వచ్చాయనేది చూపిస్తూ ఉన్నాను. సో ఇవి మదర్ గడ్డలు అన్నమాట, అంటే మదర్ దుంపలు నాటిన తర్వాత అందులో నుంచి మొక్కలు పెరుగుతాయి కదా, సో వాటిలో నుంచే మరీ మీకు నెక్స్ట్ ఇయర్ పెరుగుతాయి. వాటిల్ని కూడా పాడేయకండి, వాటిల్ని కూడా పెట్టుకోండి, అవి కూడా వస్తాయి. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే సైడ్లో ఉన్న దుంపలను అంతా పెట్టేసుకొని ఇవి రావేమో అని కొన్నిసార్లు వాటిల్ని నాటరు కదా, అలా ఏమీ లేదు. వాటికి కూడా సైడ్లో నుంచి చిగుర్లు వస్తాయి, అవి కూడా మంచిగా పెరుగుతాయి. సో దుంపలు ఏవైతే ఉన్నాయో మనకి ఏవైతే వచ్చి ఉంటాయో వాటిని అంతా కూడా మీరు జాగ్రత్తగా సేఫ్ చేసుకోండి, నెక్స్ట్ ఇయర్లో వాడుకోవచ్చు.
చూసారు కదా ఏ విధంగా మట్టిలో నుంచి అన్ని పసుపు దుంపలు ఎలా వచ్చాయి అనేది. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.